Sardar Vallabhbhai Patel నూట యాభైవ జన్మదినాన్ని పురస్కరించుకుని రాజన్న సిరిసిల్ల జిల్లాలో బీజేపీ ఆధ్వర్యంలో ఐక్యత ర్యాలీ ఘనంగా నిర్వహించారు. జిల్లా అధ్యక్షుడు రెడ్డబోయిన గోపి ఆధ్వర్యంలో బతుకమ్మ ఘాట్ నుంచి పాత బస్టాండ్ సర్దార్ వల్లభాయ్ పటేల్ విగ్రహం వరకు ఐక్యత ర్యాలీ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా దేశ సమగ్రత, ఐక్యత విలువలను ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లడంలో సర్దార్ వల్లభాయ్ కృషి మరువలేనిదని గోపి అన్నారు. భారతదేశాన్ని ఏకీకృతం చేసిన మహోన్నతమైన వ్యక్తి అని, దేశ నిర్మాణంలో పటేల్ పాత్రను ఐదు వందలకు పైగా స్వదేశీ సంస్థానాలను భారతదేశంలో విలీనం చేయడంలో ఆయన చూపిన కృషిని గుర్తు చేసుకోవటం గర్వకారణమన్నారాయన.
నూట యాభైవ జన్మదినం సందర్భంగా భారతీయ జనతా పార్టీ జాతీయ శాఖ, రాష్ట్ర శాఖ ఆదేశాల మేరకు ఈరోజు యూనిటీ రన్ ఐక్యత ర్యాలీని నిర్వహించడం జరుగుతూ ఉంది. మరి భారతదేశం వివిధ సంస్థానాల పరంగా ఉన్న క్రమంలో సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు అన్ని సంస్థానాలను ఏకం చేసి ఈ సంస్థానాలన్నింటినీ భారతదేశంలో ఒక జాతీయత భావం ద్వారా ఒక జాతీయత భావం ద్వారా భారతదేశాన్ని ఏకైక దేశంగా అయ్యేలా వారు ఏర్పాటు చేసినారు కనుక వారికి ఈరోజు జయంతి సందర్భంగా నివాళులు అర్పిస్తూ ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. అదే రకంగా దేశం మొత్తం ఒక ఎత్తు అయితే తెలంగాణ రాష్ట్రం ఒక ఎత్తు. మరి ఆ రోజు నిజాం నిరంకుశ పాలనలో మగ్గుతున్న ఈ సంస్థానాన్ని భారతదేశంలో విలీనం చేయడానికి వారు చేసిన కృషి ఆపరేషన్ పోలో ద్వారా జాతీయత భావాన్ని పెంపొందించడానికి, జాతీయత భావాన్ని, సమగ్రతను, ఐక్యతను చాటడానికి కోసం వారైతే ఆపరేషన్ పోలో ద్వారా తెలంగాణ రాష్ట్రాన్ని, నిజాం సంస్థానాన్ని కూడా.
కిందికను విఠల్ కిందికను.